Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న CBN గారి ఇంటి నిర్మాణం జరిగే ప్రాంతం దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు చూడొచ్చు, ప్రెసెంట్ టైం వచ్చేసి 10 అవుతుంది. 10ంటికే ఇక్కడ ఈ ఇంటి నిర్మాణానికి సంబంధించిన కార్మికులు అందరూ రావడం కానీ ఇక్కడ ఈ ఏరియా మొత్తం సందడి సందడిగా మారి ప్రెసెంట్ పెద్ద పెద్ద మిషనరీతో ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ మీరు బ్యాక్ సైడ్ లో చూడొచ్చు. అలాగే ఇక్కడ పిల్లర్స్ కూడా, పిల్లర్స్ కోసం ఐరన్ అవన్నీ, ఆ ఐరన్ పిల్లర్స్ అవన్నీ రెడీ చేసుకుంటున్నారు. అలాగే భారీ ఎత్తున ఐరన్ మెటీరియల్ కూడా ఇక్కడ తీసుకొచ్చి అయితే పెట్టారు. నిర్మాణ పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. లోపలంతా చాలా సందడి సందడిగా అయితే ఈ ఏరియా మొత్తం ఉంది. మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ లో చూడొచ్చు. ఈ ఇంటి నిర్మాణం ఏంటంటే G+1 floors అయితే ఈ ఇంటి నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ డేట్ వచ్చేసి 18 ఏప్రిల్ అనమాట. ఈ రోజు అప్డేట్ అయితే ఇది. నేను దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఇంటి నిర్మాణానికి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రెసెంట్ E6 road వైపు CBN గారి ఇంటి నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో. ఇక్కడ భారీ ఎత్తున ఈ ఫైల్ ఫౌండేషన్ మిషనరీస్ అయితే తీసుకొచ్చారు. ఆ ఫైల్ ఫౌండేషన్ మిషనరీతో ఫౌండేషన్ వేయడం కోసం, అంటే పిల్లర్స్ అవన్నీ వేయడం కోసం ఆ మిషనరీని అయితే యూజ్ చేస్తున్నారు. అలాగే కొంత ఐరన్ మెటీరియల్ అదంతా తీసుకొచ్చి అయితే పెట్టారు. లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ ఈ పిల్లర్స్ వేయడం కోసం ఐరన్ తో ఇక్కడ పిల్లర్స్ అన్ని రెడీ చేసుకుంటున్నారు, మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ ఫైల్ ఫౌండేషన్ మిషనరీ కూడా మొత్తం మీరు చూడొచ్చు. ఆ మిషనరీస్ ని, ఆ ఫైల్ ఫౌండేషన్ మిషనరీని ఏనుగు పాదాలు అని కూడా అంటారు. ఆ మిషనరీస్ ని అయితే ప్రెసెంట్ యూజ్ చేస్తున్నారు ఇక్కడ మొత్తం. Amaravati రాజధాని ప్రాంతంలో రాజధానికి సంబంధించిన పనులతో పాటు CBN గారి సొంత ఇంటి నిర్మాణం పనులు కూడా జరుగుతుండడంతో ఈ ప్రాంతం వైపు అయితే రైతులు కానీ అందరూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. ఇదంతా ఈ నిర్మాణం జరగడం కానీ ఇలా జరుగుతుండడంతో. ఇంకా రాజధాని నిర్మాణానికి సంబంధించి పనులు వచ్చేసి దాదాపు 42,000 కోట్లకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంకా మెయిన్ ఐకానిక్ బిల్డింగ్స్కి సంబంధించిన పనులు అయితే ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. టెండర్స్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. అలాగే CBN గారు కూడా సొంత ఇల్లు కూడా ఇక్కడే నిర్మించుకుంటుండడంతో ల్యాండ్ అంటే ఇక్కడ చాలా మంది వేరే వేరే కంపెనీ వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇక్కడ ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఒక సీఎం స్థాయి వ్యక్తి ఇక్కడ ఇల్లు నిర్మించుకుంటున్నారంటే మామూలు విషయం కాదు. వేరే వేరే వాళ్ళు కూడా ఇక్కడ రావడానికి, పెట్టుబడులు పెట్టడానికి చాలా మంచి అవకాశం అయితే అయ్యింది ఈ ప్రాంతం మొత్తం. ఇక్కడ రైట్ సైడ్లోనే కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం అయితే ఇంకా జరుగుతూనే ఉంది. దాంతో పాటు ఇక్కడ ఇంటి నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ రోడ్డు వైపు.
ఇంకా ఏంటంటే ఈ సెక్యూరిటీ రీజన్స్ వల్ల నేను లోపలికి వెళ్ళి అయితే వీడియో చేయలేకపోతున్నాను. అందుకనే అవుట్ సైడ్ నుండి మీకు ఎంత చూపించగలిగితే అంత చూపిస్తున్నాను వీడియో పరంగా. కానీ నేను రెగ్యులర్గా దీనికి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వకపోవచ్చు, నెలకు ఒకసారి అలా అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, ఇంటి నిర్మాణం ఎలా జరుగుతుందా అని చెప్పి. అలాగే ఇక్కడ ఈ నిర్మాణానికి బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చు గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్, ఇంకా విట్ యూనివర్సిటీ, ఎన్ఐడి యూనివర్సిటీ అయితే ఉంటాయి. ఇంకా హైకోర్టుకి కానీ సెక్రటేరియట్ టవర్స్కి కానీ వీటి అన్నిటికీ చాలా దగ్గరలో అయితే ఇల్లు నిర్మాణం అయితే చేసుకుంటున్నారు. ఈ ఇంటి నిర్మాణంతో పాటు ఇక్కడ E6 road నిర్మాణం కోసం ఆర్వీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ రోడ్డు మొత్తాన్ని అయితే చదును చేసి ఈ రోడ్డు నిర్మాణం కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇప్పుడే మొత్తం మార్కింగ్ అవన్నీ చేసుకుంటున్నారు రోడ్డు నిర్మాణం కోసం. E6 రోడ్డే కాకుండా చాలా వరకు అన్ని రోడ్లు పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అన్ని రోడ్ల వైపు ఉన్న కంప క్లియరెన్స్ కానీ సైట్ క్లియరెన్స్ పనులు అయితే మొత్తం ముగింపుకైతే వచ్చినాయి. ఇంకా ఇప్పుడు కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థలన్నీ ఇక్కడ కార్మికుల షెడ్ల నిర్మాణం కానీ వాళ్ళకి సంబంధించిన వర్క్ ప్లేస్ మొత్తం రెడీ చేసి అయితే పెట్టుకున్నారు. ఇప్పుడిప్పుడే కార్మికులు కూడా చాలా మంది ఇక్కడ Amaravati ప్రాంతంలోకి అయితే వచ్చారు. ఇంకా చాలా మంది ఇంకా వస్తూనే ఉన్నారు. ఈ మొత్తం నిర్మాణాలకి స్టార్ట్ అవడంతో ఈ Amaravati రాజధాని ప్రాంతం మొత్తం అయితే సందడి సందడిగా అనిపిస్తుంది. ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు, ఇక్కడ పిల్లర్స్ వేయడం కోసం మొత్తం ఐరన్ మెటీరియల్ కానీ ఇంకా ఈ ఫైల్ ఫౌండేషన్ మిషనరీతో అంతా వేస్తున్నారు. మొత్తం ఈ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. ఇదా ఇంటి నిర్మాణం ఏంటంటే G+1 floors అయితే నిర్మించుకుంటున్నారు. మెయిన్గా ఇంటితో పాటు ఇక్కడ సెక్యూరిటీ సిబ్బందికి అంటే రూమ్లు కానీ ఇంకా పార్కింగ్ అంటే ల్యాండ్స్కేపింగ్కి గ్రీనరీకి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇంటి నిర్మాణంతో పాటు గ్రీనరీని కూడా ఎక్కువగా డెవలప్ చేయబోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.